మనం పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలంలోని మోట్నూతలపల్లె గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నిన్న దాదాపు ఐదు ఎకరాల్లోని అరటి చెట్లు అగ్నికి హుతి కావడం జరిగింది. మొత్తం అన్ని చెట్లు దాదాపు ఎనిమిది వేల చెట్లు, ఐదు ఎకరాలలో ఎనిమిది వేల చెట్లు కాలిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన రైతులు భీముడు నాయకు, రామచంద్రుడు లు చాలా బాధపడుతున్నారు. ఫస్ట్ గెల వేసింది, ఇక్కడ ఉన్నటువంటి డ్రిప్పులు, మో- ఆ, సబ్ మోటార్లు అన్నీ కాలిపోవడం జరిగింది. వీటి అన్నిటినీ ప్రభుత్వం అధికారులు దృష్టిలో పెట్టుకొని వాళ్లకు తగిన సహాయం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అందుబాటులో లేని కారణంగా విషయాన్ని ఆమె దృష్టికి తీసుకోలేకపోతున్నాం. ఇరవై ఆరో తేదీ షర్మిలారెడ్డి గారు విజయవాడకు వస్తారు. విజయవాడకు వచ్చిన వెంటనే ఈ విషయాన్ని ఈ ఫోటోలతో సహా ఆమెకు పిసిసి అధ్యక్షుడు వారికి చూపి చూపిస్తాము. అదేవిధంగా ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. డిసిసి అధ్యక్షులు జ్యోతి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాము. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఏదన్నా తగిన సహాయం చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తామని ఈ రైతులకు హామీ ఇస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.